క్రియేటివ్ పీపుల్ రెండు రకాలుగా ఉంటారు నేను నమ్మిందే తీస్తాను అనేవాళ్ళు నేను నమ్మిందే రాస్తాను అనేవాళ్ళు ఒకళ్ళు రాసింది పది మందికి చెప్పి మళ్ళీ మార్చి మళ్ళీ మార్చేసేవాళ్ళు ఒకళ్ళు నేను సెకండ్ టైపు ఇతను ఫస్ట్ టైపు ఒక అక్షరం మార్చను ఒక సీన్ మార్చను నేను అనుకున్నదే తీస్తాను అని వచ్చాడు టూ ఇయర్స్ బ్యాక్ నా దగ్గరికి మరి నా దగ్గరికి ఎందుకు వచ్చామని అడిగాను నువ్వు ఎలాగో మార్చకపోతే సార్ విని చెప్పండి అసలు తీయాలా వద్దా ఎందుకంటే చాలా పెట్టుబడి పెడుతున్నాను అని చెప్పి సరే స్టోరీ చెప్పాను నా లాంటి కొంచెం ఎక్స్పీరియన్స్డ్ రైటర్స్ దగ్గర కూర్చున్నప్పుడు కొత్త డైరెక్టర్స్ భయపడ్డట్టే భయపడి ముందు క్లైమాక్స్ చెప్పి తర్వాత ప్రారంభం చెప్పి తర్వాత ఇంటర్వ్యూలు రకరకాల కన్ఫ్యూజ్ అయిపోతే సత్యానంద్ అని చెప్పి మీకు తెలిసే ఉంటుంది త్రీ హండ్రెడ్ ఫిల్మ్స్ చేసిన గ్రేట్ రైటర్ మా ఇంటి పక్కనే ఉంటాడు అతను పిలిచాం అసలు ఈయన చెప్పింది ఏదో విని నాకు అర్థం ఇలా అని చెప్పి సత్యానందని అడిగాను దెన్ హీ అనలైజ్డ్ ఇదేదో బాగుందయ్యా ఇంతవరకు నాడు సినిమా రాలేదు తెలుగులో తెలుగులో కాదండి ఏ భాషలో కూడా రాలేదు ఇప్పుడు మీరు చూడబోయే ఈ సినిమా ఏ భాషలో కూడా రాలేదు దిస్ ఈజ్ ఎ కాన్ఫ్లిక్ట్ బిట్వీన్ ఎమిక్డాలా అండ్ థాలమస్ థాలమస్ అంటే ఇక్కడ ఉంటుంది ఎమిక్డాలా అంటే బాదం రెండు ఉంటాయి ఇది ప్రతి మనిషిలోనూ కొంచెం సైకాలజీ చెప్తావు ఫైవ్ మినిట్స్ మాట్లాడచ్చు ఎమిగ్డాల ఫార్టీ పర్సెంటు తాళమ సిక్స్టీ పర్సెంటు లేకపోతే ఇది ఫిఫ్టీ ఫైవ్ అది ఫార్టీ ఫైవ్ ఇలా ప్రతి పర్సెంటేజెస్ ఉంటాయి ఒక చిన్న ఉదాహరణ చెప్తాను ఒక కుర్రోడికి కొత్తగా పెళ్ళయింది ఆఫీస్ నుంచి ఇంటికి వచ్చే టైంకి ఆ అమ్మాయి సెవెన్ డేస్ అయింది ఎయిట్ డేస్ అయింది పెళ్ళి అయ్యి మల్లెపూలి పట్టుకొని తెల్లచీర కట్టుకొని నిలబడి ఉంది హాల్లో వాడు చూడగానే ముందు గ్రీకు ఇలా నిలబడి నేను చూస్తున్నది దేవకన్యనా అప్సరసిన నా భార్యన ఏమిటిది ఎగ్జెట్ అయిపోతాడు ఎమిక్డాలా ఓరియంటేషన్ ఉన్నవాడు ఆ మరుచోటి రోజు సాంబార్లో ఉప్పేట మర్చిపెడితే లాగా కొడతాడు ఎందుకు చేసుకున్నావు పెళ్ళి సాంబార్లో ఉప్పేయటం రాదని చెప్పి ఇది డాలా ఓరియంటేషన్ థాల్మస్ ఓరియంటేషన్ వాడు మల్లెపూలు పెట్టుకొని తెల్లచీర కట్టుకున్న అమ్మాయిని హాల్లో చూసి మల్లెపూలు ఈరోజు ఉంటాయి రేపు ఓడిపోతాయి తెల్లచీర ఈరోజు ఉంటుంది రేపు మాసిపోతుంది అలాగే మరుచుటా రోజు సాంబార్లో ఉప్పు తక్కువ వేసింది సాంబారు తింటే ఏమిటి తినకపోతే ఏమిటి ఉంటే ఏమిటి ఉండకపోతే ఏమిటి ప్రతి మనిషిలోనూ ఈ రెండు కాన్ఫ్లిక్ట్స్ ఉంటాయి ఈ సినిమా అదేనండి ఫస్ట్ హాఫ్లో అతను దేన్ని పట్టించుకోడు అసలు నో ఎమోషన్స్ ఆల్ సెకండ్ హాఫ్లో ప్రతి విషయానికే ఎమోషన్ అయిపోతుంటాడు టూ ఎక్స్ట్రీమిటీస్ ఇలాంటి తీయ తీయాలంటే చాలా చాలా ధైర్యం ఉండాలండి అయితే సూపర్ డూపర్ హిట్ అవుతుంది లేకపోతే మామూలు హిట్ అవుతుంది ఫెయిలియర్ అవ్వటం అనేది తెలియదు అసలు ఈ సినిమాకి పోతే పెర్ఫార్మెన్స్లకు వస్తే ద హీరో అండ్ హీరోయిన్ ఐ హెవ్ సీన్ దిస్ పార్ట్ ది హ్యావ్ డన్ ఎక్స్ట్రాడినరీ పర్టికులర్లీ దట్ సాంగ్ ఐ లవ్డ్ ఇట్ ఇమెన్స్లీ వెల్ కెమెరా వర్క్ చాలా బాగుంది చాలా గట్స్తో తీశాడు అనుకున్న బడ్జెట్కి రెండు రెట్లు ఎక్కువ బడ్జెట్తో తీశాడు కొత్త డే అందరికీ ఉన్నది ఇది ఐ విష్ ఆల్ ద బెస్ట్ బాబు ఐ విష్ ఆల్ ఆఫ్ యూ ద బెస్ట్ థ్యాంక్ యూ వెరీ మచ్